Saint Peter Co Cathedral Church, Vijayawada. Church overall view చూద్దాం రండి. స్వస్థత కూడికలు ఈ ప్రాంతంలోనే జరుగుతాయి. చర్చ్ నిర్మాణం గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది. ఆరాధనా మందిరం కూడా ఉంటుంది. Saint Peter Co Cathedral Church Vijayawada railway స్టేషన్కి సమీపంలోనే ఉంటుంది. విజయవాడ చర్చిలన్నిటిలో ఇదే చాలా పెద్ద చర్చ్. చర్చ్ నిర్మాణం అనేది వాటికన్ సిటీలోని సెయింట్ పీటర్ చర్చ్ ఆకారంలో నిర్మించారు. వాటికన్ సిటీలో సెయింట్ పీటర్ చర్చ్ అనేది అతి పెద్దది. చర్చ్ యొక్క ఎంట్రన్స్లో యేసుప్రభు యొక్క శిలువ స్వరూపం కొండ మీద నిర్మించినట్లుగా నిర్మించారు. సెయింట్ పీటర్ చర్చ్ అనేది ఒక పుణ్యక్షేత్రం వలె ఉంటుంది. విజయవాడ రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్న ఈ చర్చిని నిర్మించారు. యేసుప్రభు యొక్క శిలువ స్వరూపాన్ని అనేక మంది విశ్వాసులు తాకి స్వస్థత పొందుతున్నారు. ప్రభు శిలువ మీద మరణించి మనకు రక్షణను అందించెను. సెయింట్ పీటర్ చర్చ్ లోపల ఎలా ఉందో చూద్దాం రండి. ఈ చర్చి యొక్క నిర్మాణము రెండు విధాలుగా ఉంటుంది. Ground floor and first floor నిర్మించారు. గ్రౌండ్ ఫ్లోర్లో వేలాది మంది విశ్వాసులు వచ్చినప్పుడు ఆరాధనలు జరుపుతారు. ఎంట్రన్స్లో సెయింట్ పీటర్, మరీమాత స్వరూపాలు ఉంటాయి. చర్చి లోపల చాలా విశాలమైన ప్రదేశం ఉంటుంది. చర్చి గ్రౌండ్ ఫ్లోర్లో ఒక పోడియంని ఏర్పాటు చేసి అక్కడ శిలువ స్వరూపాన్ని ఏర్పాటు చేశారు. వాటికన్ సిటీలో వాటికన్ కొండపై సెయింట్ పీటర్ చర్చ్ నిర్మించారు. సెయింట్ పీటర్ చర్చ్ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద చర్చ్. వాటికన్ సిటీలో పునీత పేతురు గారి సమాధి వద్ద ఈ సెయింట్ పీటర్ చర్చ్ని నిర్మించారు. సెయింట్ పీటర్ చర్చ్ అనేది ఒక పెద్ద బసిలికా. బసిలికా అనగా పునీతుల యొక్క సమాధి ఉన్న చోటు. ప్రపంచంలో 4 బసిలికాలు ఉన్నాయి. యేసుప్రభు యొక్క జననం, యేసుప్రభు యొక్క సిలువ పాట్లు, యేసుప్రభు యొక్క ఉత్థానం వచ్చేటట్లుగా ఈ చిత్రాన్ని నిర్మించారు.
చర్చి యొక్క ఫస్ట్ ఫ్లోర్లో వెళ్దాం రండి. చర్చి ద్వారం వద్ద సెయింట్ పీటర్ మరియు పునీతుల యొక్క స్వరూపాలు ఏర్పాటు చేశారు. రెండు ద్వారాలతో ఈ చర్చి నిర్మాణం జరిగింది. చర్చి ద్వారం ఎదురుగా ఆశీర్వదించిన వాటర్ని ఉంచారు. చర్చి యొక్క డిజైన్ మరియు లోపల చర్చి యొక్క ఇంటీరియర్ డిజైన్ చాలా బాగుంటుంది. చర్చి మొత్తం టేబుల్స్తో ఏర్పాటు చేశారు. నేను చూసిన చర్చిల్లో విజయవాడ మొత్తానికి చాలా అత్యంత పెద్ద చర్చి ఇదే. ఈ చర్చిలో సౌండ్ సిస్టమ్, ఫ్యాన్స్, కూలర్స్ ఏర్పాటు చేశారు. విశ్వాసులు చాలామంది రావటం జరుగుతుంది. యేసుప్రభు యొక్క స్వరూపం కాంతివంతంగా మెరుస్తూ ఉంటుంది. విజయవాడ పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న విశ్వాసులు ఈ చర్చిని సందర్శించి దేవుని యొక్క దీవెనలు పొందండి. దివ్యబలి పూజను సమర్పించేందుకు దివ్యబలి పీఠాన్ని మరియు దివ్య మందసం మరియు యేసుప్రభు యొక్క శిలువ స్వరూపం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ చర్చిలో విశ్వాసులు ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళ్తారు. చూడటానికి చాలా అందంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చర్చిని రెవరెండ్ బిషప్ తెలగతోటి రాజారావు తండ్రి గారు ప్రారంభించారు. విజయవాడ మేత్రాసనంలో మూడవ బిషప్ గారైన తుమ్మా జోసెఫ్ బిషప్ గారు ఇక్కడ వర్క్ చేశారు. మరియు నాలుగో బిషప్ గారైన మారంపూడి జోజి గారు కూడా ఇక్కడ వర్క్ చేశారు. వారు ఇక్కడ యేసుప్రభు యొక్క బీజాలను నాటడం జరిగింది. ఆ విశ్వాసంతోనే ప్రజలు ఈ ఇంత పెద్ద చర్చిని నిర్మించడం జరిగింది. 1855లో ఇక్కడ చిన్న చర్చి నిర్మాణం అనేది ఉండేది. అది అంచెలంచెలుగా విశ్వాసంతో పాటు పెరిగి ఇప్పుడు 2018లో అతిపెద్ద చర్చిగా నిర్మించడం జరిగింది. ఈ చర్చిలో ఎక్కువ స్కెచ్ చిత్రలేఖనాలు ఎక్కువగా ఉంటాయి.
చర్చ్ బయట నుంచి వ్యూ చూద్దాం రండి. చర్చ్ బయట అనేక స్వరూపాలు ఏర్పాటు చేయడం జరిగింది. బాలయేసు స్వరూపం ఏర్పాటు చేశారు. ఒక మందిరంలాగా ఏర్పాటు చేశారు. తల్లి ఒడిలో తనయుడి యొక్క స్వరూప మందిరమును ఇక్కడ ఏర్పాటు చేశారు. యేసుప్రభు మరణించిన తరువాత శిలువ మీద నుంచి దించి మరీ తల్లి యొక్క ఒడిలో ఉంచటం జరుగుతుంది.
యేసు ప్రభు యొక్క మోక్షారోహణ స్వరూపంని ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్క స్వరూపానికి ఒక మందిరాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. వేలాంగిని మాత యొక్క స్వరూపాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క స్వరూపాన్ని అందించారు. నిత్యం ఆరాధించడానికి యేసు ప్రభు యొక్క మందిరము ఏర్పాటు చేశారు. 1988లో ఫస్ట్గా ఏర్పాటు చేసిన చర్చ్ ఇది. ఈ చర్చిని ఆరాధన మందిరముగా ఏర్పాటు చేయటం జరిగింది. ఈ చర్చ్ లోపల ఏ విధంగా ఉందో చూద్దాం రండి. దివ్య సప్రసాద ఆరాధించడానికి ఇక్కడ దివ్య సప్రసాదాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. దివ్య సప్రసాదం వెనకాల మోక్షారోహణ స్వరూపాన్ని ఏర్పాటు చేశారు. యేసు ప్రభువుని వ్యక్తిగతంగా ఆరాధించటానికి ప్రశాంతమైన ప్రదేశంగా ఉంటుంది. చాలా అందంగా ఈ దివ్య సప్రసాద ఆరాధన అలంకరించారు. ప్రతి ఒక్క విశ్వాసి ఈ సెయింట్ పీటర్ కో క్యాథడ్రల్ చర్చ్ని సందర్శించి ఆ ప్రభు యొక్క దీవెనలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి చర్చిలు మరెన్నో చూడాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.